హలో సార్, మీ పేరు?
హలో, గౌరవ్ అండి.
గౌరవ్ గారు. సార్, ఈసారి ఎలక్షన్స్ హోరా హోరీగా సాగుతున్నాయి. అసలు నువ్వా నేనంటగానే తేల్చేసుకుందాం అనుకుంటున్నాను. మూడు పార్టీలు కూటమితో వస్తున్నాయి, సింగిల్ గా వైసీపీ పార్టీ వస్తుంది. అసలు ఈసారి కూటమి గెలుస్తుందా, వైసీపీ?
ఆ, అందరూ ఎవరి రోల్ అయితే వాళ్ళు ప్లే చేస్తున్నారు మేడం. బట్ అంతా పోటీ పోటీగా ఉంది. మోస్ట్లీ తెలుగుదేశం పార్టీ వస్తుంది అని అనిపిస్తుంది చూస్తుంటే.
ఎందుకు సార్? అంటే TDP party YCP party vex అయిపోయి ఉన్నారా జనాలు, లేదంటే టీడీపీ పార్టీని కోరుకుంటున్నారా?
ఆ, వైసీపీ పార్టీ కూడా తను ప్లే చేయవలసిన రోల్ అయితే ప్లే చేశారు మేడం. బట్ కొన్ని లోపాలు అయితే ఉన్నాయి. సో దాన్ని సరి చేసుకుంటే కొంచెం ఇంకా బాగుండు. బట్ చూడాలి రాబోయే ఎలక్షన్ లో ఎవరు గెలుస్తారు అనేది క్వశ్చన్ మార్క్ గా ఉంది.
ఓకే సార్, కూటమి కొంచెం క్వశ్చన్ మార్క్ గా ఉంది.
కొంచెం క్వశ్చన్ మార్క్ గా ఉంది.
వైజాగ్ ఒక భవిష్యత్తు చాలా అందమైన ప్రదేశం వైజాగ్. ఇలాంటి ప్రదేశాల్లో చాలా మంది యువత హైదరాబాద్ లో జాబ్ చేయాల్సి వస్తుంది. కంపెనీస్ లేక ఏం చేయాలో అర్థం కాక పక్క స్టేట్ లోకి వెళ్ళిపోతున్నారు. టీడీపీ పార్టీ వస్తే కనుక కంపెనీస్ వస్తాయంటారా?
డెఫినెట్లీ మేడం, టీడీపీ పార్టీలో మనం రూలింగ్ ఎలా ఉండేది ఇంతకుముందు కూడా చూసాం. బట్ ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ అనేది కొంచెం బాగా కనపడేది. ఇప్పుడు హుడూడ్ కూడా వచ్చే పరిస్థితిలో మనం చూసాం. ఆ, అప్పుడు ఉన్న చంద్రబాబు నాయుడు గారు మనకి స్టేట్ లో ఉండి ఎంత బాగా దాన్ని within span of ten days of time లో ఎంత బాగా దాన్ని డెవలప్ చేసుకొని ఓవర్కమ్ చేసాం దాంతో. అండ్ డెవలప్మెంట్ కూడా మీకు బ్యూటిఫికేషన్ ఆఫ్ the city కానీ, ఏదైనా చూడడం కానీ, కొత్త కొత్త జాబ్స్ కానీ, కంపెనీలు కానీ చాలా రావడం జరిగింది. బట్ వేరే వైసీపీ పార్టీలో మనం చూసుకుంటే ఆ డెవలప్మెంట్ అనేది కొంచెం కొంత తక్కువ కనపడింది.
ఓకే
ఆ కొత్త డెవలప్మెంట్ కానీ, కొత్త వెంచర్స్ కానీ, కొత్త ప్రాజెక్ట్స్ కానీ ఏవైనా రావడం కానీ ఏం జరగలేదు.
సార్, ఇప్పుడు ప్రజల్లోనైతే మాత్రం ఎలక్షన్స్ గురించి పక్కన పెడితే ప్రచారాల్లో పెడుతున్న పాటల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ఎఫెక్టివ్ గా ఉంటుంది.
చాలా ఎఫెక్టివ్ గా ఉంది.
టీడీపీ పార్టీ పాట అలాగే వైఎస్ఆర్ వెంటనే గుర్తుపట్టేస్తున్నారు ఇది ఈ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి.
ఎస్ ఎస్
ఆ పాటలు చాలా డిఫరెంట్ గా ఉంటున్నాయి. అది ఎంతవరకు ప్రభావం పడుతుంది అంటారు ప్రజల పైన?
పార్టీ ఒక పాటలు అనేది జనాలకు అట్రాక్ట్ చేయవండి. బట్ వేరే పని ఏం జరుగుతుంది, ఒక స్టేట్ లో డెవలప్మెంట్ ఏం జరుగుతుంది, జాబ్ ఎన్రోల్మెంట్ ఎలా ఉన్నాయి అనేది జనాలు కూడా ఫోకస్ చేస్తారు. జనాలు కూడా ఎలాగ అయిపోయారు అంటే ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయారు, ఒక మంచి ఫోకస్ ఉంది, జనాలకు కూడా అవగాహన ఉంది. సో ఆ డెవలప్మెంట్ అనేది చూస్తారు తప్ప ఈ పాటలతో జనాల్ని అట్రాక్ట్ చేసేద్దాం అనే మాట ఏంటంటే ఆ టెంపరీ ఎంటర్టైన్మెంట్ వరకు మాత్రమే అది వర్కౌట్ అవుతుంది. But as a full fledged గా మీరు అట్రాక్ట్ చేద్దాం అంటే దాంతో జరగదు.
ఆ, ప్రతి పథకాల పైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు, ఆ, రిజిస్ట్రేషన్ దీని మీద బొమ్మలు, ఆరోగ్యశ్రీ దాని మీద, ప్రతి దాని మీద వైసీపీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు ఉంటున్నాయి. సో అది ఇన్ఫ్లుయెన్స్ ఏమాత్రమే చేస్తుంది అంటారా?
అది ఓవర్ గా బాగా ఓవర్ గా ప్రచారం చేసినట్టు ఉంటది తప్ప మేడం, అది ఎంత రియాలిటీ అనేది జనాలకి ఆన్ the grounds తెలిసిపోతాయి అల్టిమేట్ గా. సో ఫొటోస్ పెట్టుకోవడం అనేది ఒక లిమిట్ వరకు పెట్టుకుంటే పర్లేదు, కానీ బాగా ఓవర్ గా పెట్టడం జరిగింది, ఎక్కడ పడితే అక్కడ పెట్టడం. సో అది ఓవర్ గా చూపిస్తుంది తప్ప జనాల్ని ప్రభావించదు ఇప్పుడు కూడా.
సో మిక్స్డ్ ఎమోషన్స్ వస్తున్నాయి సార్ వైజాగ్ అంతా కూడా. ఇండిపెండెంట్ పార్టీ ఒకవైపు ఫైట్ చేస్తుంది, వైసీపీ ఇటు కూటమి, మిక్స్డ్ ఎమోషన్స్ అన్ని వస్తున్నాయి, మిక్స్డ్ ఎమోషన్స్. సో వీటి వల్ల ఎక్కువగా శాతం టీడీపీ అంటున్నారా వైసీపీ అంటారా? మీకు తెలుసు సార్ దీనిలో.
రెండు యావరేజ్ గా ఉన్నాయి మేడం. అయితే వైసీపీ రావచ్చు, అయితే టీడీపీ రావచ్చు అన్నట్టు ఉంది, ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది.
ఫిఫ్టీ ఫిఫ్టీ
సో ఎవరు వస్తారు అనేది చెప్పలేము. బట్ టీడీపీ గవర్నమెంట్ ఈసారి వస్తే మాత్రం కొంచెం డెవలప్మెంట్ జరుగుతుందని జనాలకు ఒక ఆశ.
ఒకవేళ రాకపోతే కనుక ఏపీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
ఈ అంటే దానికి ఇప్పుడు కొత్త కొత్త చట్టాలు ఏవో తెస్తున్నారు మేడం, టైటిల్ యాక్ట్ అని, land act, title act అని, అది అని ఇదని.
Land titling
అంటే జనాలు ఎక్కడ అరెస్ట్ అవ్వకూడదు, జనాలకి భయం. సో జనాలు భయం పడుతున్నారు, ఆ రూలింగ్ కానీ వస్తే మాత్రం జనాలకి ఎక్కడైనా ఎఫెక్ట్ అవుతుందా? ఇప్పుడు చూసుకుంటే మనం వైజాగ్ సిటీ అనేది బాగా కాస్ట్లీయెస్ట్ ప్లేస్ ఆఫ్ ఇండియా అంటున్నారు. ఇక్కడ స్టే చేయడం చాలా ఇబ్బంది అయిపోయింది జనాలకి. అంటే ఒక మిడిల్ క్లాస్ కానీ లోవర్ క్లాస్ పబ్లిక్ కానీ బతకాలంటే వాళ్ళకి కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా హై అయిపోయింది. సో అది కానీ కంట్రోల్ అవుతే జనాలు కొద్దిగా సుఖపడతారు, cost cutting కూడా.
cost cutting. So G D P rating కూడా ఇంతకు ముందు చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గింది అంటున్నారు.
మేడం జీడిపి అనేది జస్ట్ ఒక ఐవాష్ మాత్రమే, జనాలకి చూపించడానికి ఏదో ఫిగర్స్ చూపిస్తారు తప్ప బట్ ఆన్ రికార్డ్ కానీ ప్రాక్టికల్ గా కానీ that is not correct actual గా.
కరెక్ట్. ఓకే, సో దీనికి రాజకీయాలకి సంబంధం లేదంటారా?
రాజకీయాలకి సంబంధం ఉండొచ్చు కానీ జస్ట్ ఒక రాజకీయాల్ని మేము గొప్పగా చేసామని చెప్పుకోవడానికి మాత్రమే తప్ప ఫిగర్స్ మాత్రమే, బట్ ప్రాక్టికల్ గా అయితే కాదు.